ఈ 251వ గంధ మహోత్సవానికి గంధం ఎవరెత్తాలనేది గంధం ఎవరెత్తాలనే విషయంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు CEO గారు ఈరోజు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ఉత్తర్వులో శ్రీ ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ అనే అతనికి 11/9/24న జరిగేటటువంటి గంధాన్ని ఆయనకి ఎత్తమని ఆ ఒక్క రోజుకు మాత్రమే ఉత్తర్వులు ఇచ్చారు. ఇలా ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, 5వ తేదీన ఎస్జిఎన్ నఫీస్ బాషా గారు హైకోర్టు వారిని ఆయనకు అవకాశం కల్పించమని అర్జీ పెట్టినప్పుడు CEO గారికి ఒక 1 వీక్ టైం ఇస్తూ దీని మీద పరిశీలించి చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. CEO గారు 9వ తేదీన ఎంక్వైరీకి రమ్మని ఆర్డర్స్ ఇస్తే దానికి అందరూ అటెండ్ అయ్యారు వీళ్ళందరూ. దాని మీద ఏదైతే నఫీస్ బాషా గారికి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారో దాని మీద ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారు అప్పీల్ ఫైల్ చేయగా, అప్పీల్లో వాదనలు విన్న తర్వాత CEO గారికి ఒక డైరెక్షన్ ఇచ్చారు. 1 వీక్ వరకు, అంటే ఒక వారం రోజుల పాటు ఏదైతే రిట్ పిటిషన్లో నఫీస్ గారు ఫైల్ చేసినటువంటి రిట్ పిటిషన్లో దాని మీద 1 వీక్ వరకు చర్య తీసుకోకుండా ఆపండి. ఎందుకు అంటే అప్పీల్ ఫైల్ చేసినటువంటి ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారికి దానికి సంబంధించిన అధికారులను అప్రోచ్ అవ్వటం కానివ్వండి, లేదంటే కోర్టుకు వెళ్ళటానికి కానీ అవకాశం కల్పించటానికి ఒక వారం రోజులు టైం ఇచ్చారు. సో ఆ అర్జీల మీద ఏదైతే నఫీజ్ బాషా గారు ఫైల్ చేసినటువంటి అర్జీల మీద CEO గారు చర్య తీసుకోకుండా పక్కన పెట్టారు. సో థర్డ్ పార్టీ ఏదైతే గత సంవత్సరము గంధం ఎత్తారో ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ అనే అతనికి అవకాశం కల్పిస్తూ ఈ సంవత్సరం కూడా ఈ 251వ గంధ మహోత్సవాన్ని ఆ ఒక్క నైట్కి ఆయనకు పర్మిషన్ ఇస్తూ ఎత్తమని ఉత్తర్వులు ఇవ్వటం జరిగినది. ఈ యొక్క ఉత్తర్వులు ఇలా ఇచ్చారనే విషయంలో మన పోలీస్ అధికారులకు కూడా తెలియపరిచాము. ఇరువురితో సంప్రదింపులు జరుగుతున్నాయి. దీని మీద డెసిషన్ అనేది ఇమీడియట్గా ఇప్పుడు తీసుకున్నాం. ఆ తదుపరి 2 రోజులు ఏదైతే దీపారాధన, తహలీల్ ఫాతిహా ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రోగ్రానికి మన హఫీజ్ బాషా గారు రావచ్చు. దానికి ఎటువంటి ఆటంకాలు లేవు. వీళ్ళకి కేవలం కల్పించింది ఈ ఒక్క రోజుకే, గంధం ఎత్తే విషయంలో ఒక్క రోజుకే కల్పించింది. తతిమా 2 రోజులు హఫీజ్ బాషా గారు రావచ్చు.